హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే చాలా రోజుల నుంచి ఎదురైతే చూస్తున్న వారికైతే ఈ రోజున శుభవార్త రావడం అయితే జరిగిందండి. మొత్తానికి ఏదేమైనా సరే మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు మనమైతే తెలుసుకుందాం. కాబట్టి ఈసారి వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మన తెలంగాణ తరపున ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో, మనం ఏదైతే కూలీ రైతులు అయితే ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు ఎప్పుడెప్పుడు వేస్తారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే అన్ని విషయాలు ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే ఎండ్ వరకు చూడండి. మన తెలంగాణలో రావాల్సిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి, అన్ని విషయాలు అయితే మనమైతే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఇప్పటికే ఆశతో ఏదైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి, మరి కొంతమందికి అయితే వస్తాయి, మీరు అందులో అందరికైతే ఉంటుంది కాబట్టి డౌట్. మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా అయితే తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? సో మనం తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల ఆరు ఆరు వేల రూపాయలు మాత్రమే అండి. గతంలో చెప్పిన ఏడు వేల ఐదు వందలు కాకుండా ఇప్పుడు ఆరు వేల రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థికంగా వచ్చేసి చాలా వెనుకబడి అయితే ఉందట. సో దీని కారణంగా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈసారి రైతు భరోసా సంబంధించిన డబ్బులు చాలా తక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే ఏడు వేల ఐదు వందల నుంచి ఏకంగా ఆరు వేల రూపాయలతో తగ్గించారు. ఏకంగా పదిహేను వేల రూపాయలు, పదిహేను వందల రూపాయలు అంటే మామూలు విషయమా? సో ఇప్పటికే చాలామంది రైతులు అయితే బాధపడుతున్నారండి. ఆ డబ్బులు కూడా ఇస్తామని వచ్చే సెక్షన్ ఏదైతే చెప్పారో దాన్ని క్యాన్సిల్ చేసి ఈ మధ్యలో అయితే ఇస్తే బాగుంటుంది నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే మన తెలంగాణలో యాసంగి పంట వేసిన రైతులకైతే నిజంగానే గిట్టుబాటు అయితే లేదండి. ఎందుకంటే ఆ విధంగా వాళ్ళకైతే బాధలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈసారైనా మన ప్రభుత్వం ఆదుకుంటుందేమో చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. ఒక ఎకరం కలిగిన వారికైతే ఆరు వేల రూపాయలు అయితే వస్తాయంటే రెండు ఎకరాలకైతే పన్నెండు వేల రూపాయలు వస్తాయని అందరికీ తెలిసింది కదా. అదే విధంగా వీళ్ళు కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఇంకా మీకు ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి మన ఛానల్ తరపున మీరైతే చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమంది అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనం అయితే డే బై డే అన్ని మాట్లాడుతున్నాం. కాబట్టి ఒక్కసారి వీడియో వెళ్ళైతే చూడండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్తో పాటు ఇంకా గవర్నమెంట్ స్కీమ్స్ ఏది వచ్చినా సరే వెంటనే మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.